ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి మిర్యాలగూడ పెరుమాల ప్రణయ్ హత్య కేసులో ఇటు నల్గొండ జిల్లా స్పెషల్ కోర్టు ప్రత్యేక సంచలన తీర్పునిచ్చిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఈ కేసును దాదాపు 5 సంవత్సరాల 9 నెలల పాటు ఈ విచారణ కొనసాగింది. ఈ కేసు ఎన్నో అవాంతరాలు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో ప్రలోభాలు ఎదురైనా కానీ ప్రాసిక్యూషన్ బలంగా నిలబడి ఈ కేసుని వాదించింది. ఇటు ప్రాసిక్యూషన్ న్యాయవాది కావచ్చు, అదేవిధంగా ఇటు పోలీస్ శాఖ కూడా దీన్ని బలంగా కేసును విచారణ ఎదుర్కొన్న పరిస్థితి. ఈ కేసుని ఇంతవరకు తీసుకురావడంలో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వ్యవహరించినటువంటి దర్శనం నరసింహ అనే అడ్వకేటే కారణం అని చెప్పవచ్చు. ప్రస్తుతం మనతో ఇటు దర్శనం నరసింహ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కేసు మొదటి నుంచి కూడా చాలా అవరోధాలు ఎదుర్కొంది. ఎంతో జాప్యంగా, అంటే ప్రతి సందర్భంలో ప్రాసిక్యూషన్కి అడ్డంకులు సృష్టించారు, హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు, ఆ తర్వాత బెదిరింపులకు పాల్పడ్డారు, ప్రలోభాలకు పాల్పడ్డారు. అసలు ఆ రోజు ఘటన జరిగిన రోజు ఒక ప్రజాసంఘం నేతగా అక్కడికి చేరుకున్నటువంటి దర్శనం నరసింహ ఈ కేసులోకి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎలా వచ్చారు? ఈ కేసు విచారణ ఎలా కొనసాగింది?
పోలీసు వారు ఈ కేసును ఈ హత్య అనంతరము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆనాడు ఉన్నటువంటి ఎస్వి రంగనాథ్ గారు, ఆ తర్వాత వారు ఎస్సీ ఎస్టీ పీఓ యాక్ట్ ప్రకారము పి శ్రీనివాస్ గారిని, డిఎస్పి గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా అపాయింట్ చేసిన తర్వాత వారు నేరస్తుల సమాచారము, నేరానికి ఉపయోగించినటువంటి ఆయుధాలు కావచ్చు, అట్లాగే వాళ్ళు ఉపయోగించిన ఫోన్లు కావచ్చు, వీటన్నిటినీ పకడ్బందీగా కలెక్ట్ చేసి oral evidence, documentary evidence, FSL రిపోర్ట్లు కానీ, టెక్నికల్ ఎవిడెన్స్ కానీ, all type of evidence collect చేసి పకడ్బందీగా వీరు కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు బెయిల్ మీదకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఈ ఎవరైతే మారుతిరావు ఉన్నాడో అమృత తండ్రి, అమృతను మళ్ళీ తన ఇంటికి తెచ్చుకోవడానికి పనిచేసి రాయబారం చేస్తున్న క్రమంలో అతని మీద ఒక కేసు అవుతుంది. ఆ కేసు కారణంగా అతని క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిలు వేయాలని అన్నప్పుడు ఎవరైతే పెరమల ప్రణయ్ కుమార్ ఫాదర్ బాలస్వామి ఉన్నాడో ఆయన కలెక్టర్ గారికి అభ్యర్థన పెట్టుకుంటే కలెక్టర్ గారు నాకు స్పెషల్ పీపీగా అపాయింట్ చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇచ్చిన వెంటనే నేను క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ మూవ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి నా ప్రస్తావన మొదలైంది. ఆ తర్వాత మర్డర్ మూవీ తీసినటువంటి ఆర్జీవి మీద కూడా నిత్య జీవితంలో జరిగిన సంఘటన కావచ్చు, అది కోర్టులో పెండింగ్లో కేసు ఉండంగా వాళ్ళ నిజ జీవితం మీద ఫిలిం తీయకూడదని చెప్పి ఆయన ఫిలిం చేసినా కూడా దాన్ని ఆపించడం, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని అట్లాగే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా రిజిస్టర్ చేయించడం జరిగింది. ఆ తర్వాత పోలీసు వాళ్ళు కలెక్ట్ చేసినటువంటి ఏదైతే ఎవిడెన్స్ ఉందో అది కోర్టు లోపల సక్సెస్ఫుల్గా ప్రాసిక్యూషన్ వైపు నుంచి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆల్ టైప్ ఆఫ్ ఎవిడెన్స్ను ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ కీలకమైన తీర్పు వచ్చిందని భావించవచ్చు. ఈ కేసు ప్రాసెస్లో ముద్దాయిలు హైకోర్టుకు వెళ్ళారు, డిశ్చార్జ్ పిటిషన్ మీద వెళ్ళారు, కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద వెళ్ళారు, అట్లాగే స్టే కోసం ప్రయత్నం చేశారు. వాళ్ళు ముమ్మరంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మిర్యాలగూడ డిఎస్పి గారు రాజశేఖర్ రాజు గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ హైకోర్టులో వాళ్ళకి స్టే రాకుండా వారు కీలకంగా పనిచేసారని చెప్పవచ్చు. మొత్తంగా ప్రాసిక్యూషన్ పోలీసు వారు ఏదైతే కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేశారో ఆ సెక్షన్ల కింద కోర్టు వారు ఏవైతే ఛార్జెస్ ఫ్రేమ్ చేశారో ఆ ఫ్రేమ్ చేసినటువంటి charges sections 302 read with 34, 120B read with 109, అట్లాగే section 325 of the SC ST PO Act కింద ఆల్ సెక్షన్స్ను కూడా ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసింది. కాబట్టి ఇవాళ అతి పాశవికంగా పట్టపగలు జ్యోతి హాస్పిటల్ ముందల నరికి చంపినటువంటి, ఎలాంటి మానవత్వం లేకుండా, ఎలాంటి మెర్సీ లేకుండా అతి దారుణంగా చంపినటువంటి సుభాష్ కుమార్ శర్మకు A2కు ఉరిశిక్ష ఖరారు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ హత్యలో పాలు పంచుకున్న, ఈ హత్యలో కుట్రగా వ్యవహరించినటువంటి ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరికీ యావజీవ శిక్షతో పాటు 10-10 వేల రూపాయల చొప్పున ఫైన్ కూడా కోర్టు వారు విధించడం జరిగింది. ఈ తీర్పు ఖచ్చితంగా సమాజం పట్ల ప్రభావితం చేస్తుందని చెప్పి బలంగా నమ్ముతున్నాను.
అయితే ఈ కేసులో హత్య చేసినటువంటి వ్యక్తి అన్నది అందరికీ తెలుసు, ఎందుకంటే వైరల్గా అయింది. కానీ హత్య చేసినటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఈ ఏడుగురి మిగతా నిందితుల మధ్య లింకును ఎస్టాబ్లిష్ చేయడంలో, వాళ్ళందరికీ కుట్ర కోణాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో ప్రాసిక్యూషన్కి చాలా సవాల్ అని చెప్పుకోవచ్చు కదా, దాన్ని ఎలా మీరు అధిగమించారు?
నేరం చేసిన తర్వాత అరెస్టు టైంలో వాళ్ళ మొబైల్ ఫోన్లు ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు సీజ్ చేస్తారు. సీజ్ చేసినప్పుడు వాళ్ళు డాటా కలెక్షన్ సిడిఆర్స్ నోడల్ ఆఫీసర్ని ఎగ్జామ్ చేయడం జరిగింది. వాళ్ళు ఏ ఫోన్లు ఎవరెవరి ద్వారా సిమ్ కార్డులు పర్చేజ్ చేశారు, సిమ్ కార్డులు పర్చేజ్ చేసినటువంటి యజమానిని కూడా విట్నెస్గా తీసుకోవడం జరిగింది. ఆ సిమ్ కార్డులు వాడిన వాళ్ళు ఎవరు అనేది ఆ రిట్రైవ్ చేసిన తర్వాత, అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళే ఆ ఫోన్లు వాడినట్టు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత సీసీ ఫుటేజ్లు చాలా కీలకంగా పనిచేసినాయి. మొత్తంగా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇక్కడ కీలకంగా పనిచేసిందని చెప్పవచ్చు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా వాళ్ళ రోల్ ఎట్లా ఉందని చెప్పి కీలకంగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, ఆ తర్వాత కోర్టులో కూడా వాళ్ళ యొక్క కుట్ర కోణాన్ని సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేశాం కాబట్టి 120B కింద కూడా సెక్షన్ ప్రూవ్ అయింది కాబట్టి ఇవాళ యావజీవ కారాగార శిక్ష విధించడం జరిగింది.
సో డిఫెన్స్ తరపున 8 మొత్తం ఒక్కొక్కరికి అంటే 7 న్యాయవాదులు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్లు వచ్చారు, మిమ్మల్ని చాలా ప్రలోభ పెట్టారు. ఇటువంటి సందర్భం ఎప్పుడైనా ఒత్తిడి ఎదుర్కొన్నారా, ఏమైనా బెదిరింపులు ఎదుర్కొన్నారా?
నేను ఈ కేసులో ఎప్పుడూ కూడా ఎవరి ప్రలోభాలకు నన్ను గురి చేయలేదు, ఎలాంటి ఒత్తిడికి కూడా నేను గురి కాలేదు.
నేను నా కమిట్మెంట్గా సక్సెస్ఫుల్గా ఈ కేసులో పోలీసు వారు ఎంత ఛాలెంజ్గా తీసుకున్నారో, ఎంత పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారో అదే రేంజ్లో నేను స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్నా. ప్రతి విట్నెస్ను వారి యొక్క క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ కోర్టులో రికార్డ్ చేయడానికి నా వంతు బాధ్యతగా కీలకంగా పనిచేసిననే భావిస్తున్నాను.
సో డిఫెన్స్ వాదన సమయంలో చాలా వరకు మీ ఆరోపణలు ఖండించారు, సెక్షన్లు ఖండించారు, ఈవెన్ ఆ మోపినటువంటి సెక్షన్లు కూడా చట్టాలను కూడా మార్చాలని చెప్పి ప్రయత్నం చేశారు. సో అలాంటి సందర్భంలో మీరు ఎలా ఎదుర్కొన్నారు?
ముఖ్యంగా వాళ్ళ వాదన కన్ఫెషన్ అనేది, confession before the police inadmissible అనేది చట్టం చెప్తుంది కాబట్టి సెక్షన్ 27 ఇండియన్ ఎవిడెన్స్ ప్రకారం ఇది బ్రాటాన్ రికార్డులోకి రాకూడదని చెప్పి వాళ్ళు చాలా సీరియస్గా అపోజ్ చేశారు. వాళ్ళు ఏవైతే లేవదీశారో కోర్టు వారు కూడా వాళ్ళ అబ్జెక్షన్ రికార్డ్ చేసింది. ప్రాసిక్యూటర్గా స్పెషల్ పీపీగా నేను కూడా వారికి తగిన విధంగా ఎట్లా అడ్మిజబుల్ పోర్షన్గా తీసుకోవాలి దీన్ని అనే దానిపైన కన్ఫెషన్ మీద కూడా లేటెస్ట్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్ కూడా కోడ్ చేస్తూ చెప్పడం జరిగింది.
సో ఈ కేసు దాదాపు 5 సంవత్సరాల 9 నెలలు జరిగింది. సో మీకు అంటే మీ తరపున ఎంతమంది సాక్షులు ప్రాసిక్యూషన్ తరపున చేశారు? అదేవిధంగా వాళ్ళు అంటే ఇన్నేళ్ల తర్వాత, సంవత్సరాల తర్వాత కూడా ఐఓ కావచ్చు, ఇతర సాక్షులు కూడా కావచ్చు, మీకు అనుకూలంగా అంటే అంత గుర్తుపెట్టుకుని ఎలా దీన్ని?
అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఛార్జ్షీట్ ప్రకారం 102 మంది విట్నెస్లను సైట్ చేయడం జరిగింది ఛార్జ్షీట్లో ఐఓతో పాటు. కానీ ప్రాసిక్యూషన్ ఎంపిక చేసుకుంది 78 మందిని విచారించడం జరిగింది. ఇందులో ఓరల్ ఎవిడెన్స్ I విట్నెస్లతో సహా అమృతవర్షిణి కావచ్చు, ప్రేమలత, ప్రణయ్ వాళ్ళ మదర్ కావచ్చు, అట్లాగే ఈ కేసును పరోక్షంగా చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు కావచ్చు, 37 మంది ఓరల్ ఎవిడెన్స్, అట్లాగే 17 మంది సైంటిఫిక్ ఆఫీసర్లను ఎగ్జామ్ చేయడం జరిగింది. ఐఓలు దాదాపు 9-10 మంది ఐఓలు ఉన్నారు దీంట్లో, పంచి విట్నెస్లు నలుగురు, అట్లాగే దీంట్లో జ్యుడిషియల్ ఆఫీసర్లు ఎవరైతే టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ కండక్ట్ చేశారో, అట్లాగే ఎవరైతే 164 ఎవిడెన్స్ రికార్డ్ చేశారో వాళ్ళ ఎవిడెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. మొత్తంగా 78 మంది విట్నెస్లను కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎవిడెన్స్ రికార్డ్ చేయించడం జరిగింది. ఆల్ టైప్ ఆఫ్ ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేశాం కాబట్టి కోర్టు నమ్మే విధంగా సాక్ష్యాలను ప్రవేశపెట్టాం కాబట్టే కోర్టు వారు ప్రాసిక్యూషన్ విట్నెస్లను నమ్మి ఇవాళ ఈ కీలకమైన తీర్పిచ్చిందిగా చెప్పుకోవచ్చు.
సో ఈ తీర్పు సమాజం మీద ఎటువంటి ప్రభావం చూపుతుందనుకోవచ్చు? ఏదైతే ఈ ఘటన జరిగిన సమయంలో సభ్య సమాజం ఒకటే నినదించింది, ఇటువంటి దురహంకార హత్యలో ఇదే చివరిది కావాలనే ఒక ప్రధాన నినాదం ఆ రోజు వినపడింది. సో దానికి అనుకూలంగా తీర్పు ఉందనుకోవచ్చు.
ఖచ్చితంగా భావించవచ్చు. ఆ రోజు జరిగినటువంటి ఈ దారుణమైన హత్య ఖండిస్తూ యావత్తు ప్రజానికము ప్రణయ్ కుమార్ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ఈ దారుణ హత్యను కుల దురహంకారంతో మారుతిరావు కిరాయి హంతకులతోటి ఇంత దారుణానికి ఒడిగట్టిందని చెప్పి ప్రతి ఒక్కరు ఖండించారు. పౌర ప్రజాస్వామిక సంఘాల వాళ్ళు, కుల సంఘం వాళ్ళు, రాజకీయ పార్టీలు అందరూ ముక్త ఖండంతో దీన్ని ఖండించారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా పకడ్బందీగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి కోర్టులో ఫైల్ చేశారు. కాబట్టి ఇవాళ సభ్య సమాజం అంతా కూడా ఈ తీర్పు కోసము దాదాపు 5.5 సంవత్సరాలుగా ఎదురు చూసింది. వాళ్ళు ఎదురు చూసిన దాని ప్రకారమే ఇవాళ తీర్పు వచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ కుల దురంకార హత్యలు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళకి ఇది గొడ్డలి పెట్టుగా ఈ తీర్పు అని చెప్పవచ్చు.
సో నిందితుల తరపున ఫర్దర్గా అంటే పైకోర్టులకు వెళ్ళే అవకాశం ఉందా? న్యాయస్థానం ఏం చెప్తుంది?
ఖచ్చితంగా the right of the accused కాబట్టి ఈ తీర్పు మీద వాళ్ళు హైకోర్టులో అప్పీల్కి వెళ్తారు, వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ బెయిల్ ఎంబడే రాకపోవచ్చు. అప్పీళ్ళు లాస్ట్ హియరింగ్ టైంలో వాదోపవాదాలు అక్కడ ఆర్గ్యుమెంట్ అవుతుంది ఈ తీర్పు మీద. ఈ తీర్పు మీద హైకోర్టు వారు సెటిసైడ్ చేయొచ్చు, లేదంటే కన్ఫర్మ్ కూడా చేయొచ్చు. కాబట్టి the appellate court will be decide.
So ఇది మొత్తానికి మాత్రం ఈ కేసు ఒక సంచలనమైన కేసులో దాదాపు 5.5 సంవత్సరాల సుదీర్ఘ విచారణ అనంతరం తీర్పు, సంచలనమైన తీర్పు వెలువడిందని చెప్పవచ్చు. ఇటు మొత్తం 8 మంది నిందితుల్లో A1గా ఉన్నటువంటి మారుతీరావు 2020లో బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత ఉన్నటువంటి A2గా ఉన్నటువంటి సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించింది. అదేవిధంగా 15,000 రూపాయల జరిమానా విధించింది న్యాయస్థానం. అదేవిధంగా A2 కావచ్చు, A2 నుంచి A8 వరకు ఉన్నటువంటి వాళ్ళకి యావజ్జీవ శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా విధిస్తూ ఈ సంచలన తీర్పుని జిల్లా SC/ST court వెల్లడించిందని చెప్పవచ్చు. అయితే ఈ ఘటన, ఈ కేసుకు సంబంధించి ప్రతి అంశంలో కూడా ఇటు ప్రాసిక్యూషన్, పోలీస్ శాఖ చాలా పకడ్బందీగా వ్యవహరించి ఇటు న్యాయస్థానానికి రుజువులు, ఆధారాలతో సహా కేసును రుజువు చేయడంలో సక్సెస్ అయిందని చెప్పవచ్చు. ఇది ప్రణయ్ హత్య కేసు తర్వాత ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, 10TV, Nalgonda.